రేణిగుంట రైల్వే జంక్షన్ నుండి చాళుక్యుల కాలం నాటి చారిత్రక పట్టణం బాదామికి రైలు ప్రయాణం. రేణిగుంట మన రాష్ట్రంలోనే కాకుండా దక్షిణ భారతదేశంలోనే ఒక ప్రధానమైన రైల్వే జంక్షన్. ఉమ్మడి నెల్లూరు, చిత్తూరు జిల్లాల వారు కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తర భారతదేశంలోని అనేక నగరాలకు చేరుకునేందుకు రేణిగుంట రైల్వే జంక్షన్ నుండి అనేక సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. చెన్నై నుండి ఉత్తర కర్ణాటకలోని హుబ్బళి వరకు నడిచే రైలు బండిలో సాయంత్రం 6:15 రేణిగుంట వద్ద ఈ రైలు బండి ఎక్కాము. మరుసటి రోజు తెల్లవారు 3:30 కర్ణాటకలోని ఈ గడగ్ జంక్షన్కి చేరుకున్నాం. గడగ్ నుండి మరొక రైలు బండిలో ఒక గంట ప్రయాణం తర్వాత చారిత్రక పట్టణం బాదామికి చేరుకున్నాం. బాదామి రైల్వే స్టేషన్ నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న బాదామి బస్టాండు పట్టణంలోని ప్రధాన కేంద్రానికి ఆటోలో చేరుకున్నాం. బాదామి బస్టాండ్ సమీపంలో అనేక హోటళ్లున్నాయి. అక్కడ రూమ్ తీసుకుని రిఫ్రెష్ అయ్యి ఒక గంట తర్వాత బస్టాండ్ వద్దకు చేరుకున్నాం. బాదామి, పట్టడక్కల్, ఐహోలేలోని చారిత్రక ప్రదేశాలను చూసేందుకు 1100 రూపాయల బాడుగకు ఒక ఆటోను మాట్లాడుకున్నాం. ముందుగా బాదామి పట్టణం నుండి 24 కిలోమీటర్ల దూరంలో ఉన్న పట్టడక్కలకు చేరుకున్నాం.
దేవాలయ సముదాయానికి నిలయమైన పట్టడక్కల్ దేవాలయ సముదాయం అది. పట్టడక్కల్ అంటే పట్టాభిషేకం జరిగే ప్రదేశం. చాళుక్య ప్రభువులు ఈ ప్రదేశంలో పట్టాభిషేకం చేసుకునేవారు. గొప్ప దేవాలయాలు నిర్మించిన ప్రదేశం ఇది.
ఏప్రిల్ 18 ఉదయం 7:30 పత్తడక్కలకు చేరుకున్నాం. ఆ రోజు వరల్డ్ హెరిటేజ్ డే, ప్రాచీన కట్టడాల పరిరక్షణ దినోత్సవం. ఈ సందర్భంగా ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వారు ప్రత్యేక కార్యక్రమం కోసం ఏర్పాట్లు చేసుకుంటున్నారు. పత్తడక్కల్లోని ఈ దేవాలయ సముదాయంలోని అన్ని దేవాలయాలను చూసేందుకు సుమారు 2 గంటల సమయం పట్టింది.
మలప్రభా నది. ఈ మలప్రభా నది ఒడ్డునే ప్రాచీన చాళుక్యుల రాజధాని పట్టణం పట్టడక్కల్, ప్రసిద్ధ కళాత్మక నిలయం, శిల్ప సంపద నిలయమైన పట్టడక్కల్ ఉన్నది. ఇది కృష్ణానదికి ఒక ప్రధానమైన ఉపనది. ఇది పశ్చిమ కనుమల్లో జన్మించి ఉత్తర దిశగా ప్రవహించి కృష్ణానదిలో కలుస్తుంది. అందుకే మలప్రభా నదిని ఉత్తర వాహిని గంగా నది అని అంటారు.
చాళుక్యుల పరిపాలనా కేంద్రాలైన Badami, Pattadakkal, ఐహోలే ఈ మలప్రభా నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నాయి.
Malaprabha నది.
పట్టడక్కల్ నుండి సుమారు 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న చాళుక్యుల తొలి రాజధాని ఐహోలేకి వెళ్తున్న రోడ్డు మార్గం ఇది.
మొక్కజొన్న మాసూళ్ళు.
ఈ ప్రాంతంలోని రైతులు ప్రధానంగా మొక్కజొన్న పంటను ఎక్కువగా పండిస్తున్నారు. ప్రాచీన చారిత్రక పట్టణం ఐహోలేలో కనిపించిన దృశ్యం. ఒకనాటి ఈ చారిత్రక నగరం తన గతకాలపు వైభవానికి గుర్తుగా ఎక్కడ చూసినా మనకు శిథిల దేవాలయాలే కనిపిస్తాయి.
ఈ నదిలోనే నరికేసాడు అంటావు.
ఐహోలే పట్టణానికి సమీపంలో కొండపైన ఉన్న జైన దేవాలయం ఇది.
మలప్రభ నది అదే ఈ నదిలో నరికేసాడు ఆయన.
ఈ దేవాలయపు తూర్పు గోడ మీద ప్రఖ్యాత ఐహోలే శాసనం లిఖించబడి ఉంటుంది.
ఇక్కడ మహావీరు ఉన్నాడా?
జైన దేవాలయం ఉన్న కొండపై నుండి ఐహోలే పట్టణం యొక్క విహంగ వీక్షణం ఇది. ఐహోలేలోని దేవాలయాలను, చారిత్రక ప్రదేశాలను చూసిన తర్వాత అక్కడ నుండి నేరుగా మధ్యాహ్నానికి బాదామి చేరుకున్నాం. బాదామిలోని గుహాలయాలను, బాదామి కోటను, దేవాలయ సముదాయాలను సందర్శించిన తర్వాత బాదామి బస్టాండ్ నుండి బస్సులో ప్రయాణించి సాయంత్రానికి గడగ్ పట్టణానికి చేరుకున్నాం. గడగ్ పట్టణంలో భారీ వర్షపు దృశ్యాలు ఇవి. గడగ్ రైల్వే స్టేషన్లో రాత్రి 10 గంటలకు రైలు బండి ఎక్కి మరుసటి రోజు ఉదయం 8 గంటలకు రేణిగుంట స్టేషన్కు చేరుకున్నాం.
భయంకరంగా నవ్వులు.